మేము రెడీ దేనికైనా కానీ. కాబట్టి దయచేసి నేను కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నమస్కారం తెలియజేస్తున్నా, మా జిల్లా నాయకులు నమస్కారం తెలియజేస్తున్నా. మమ్మల్ని కూడా వదలండి, మేము కూడా పోతాం, ఎంత దూరమైనా పోతాం, అయితే ఏంది తేల్చుకుంటాం మేము కూడా. కాబట్టి దయచేసి నేను పత్రికా మిత్రులు కూడా తెలియజేస్తున్నా, మీరే చూస్తున్నారు, మా ప్రెస్ మీట్ చూస్తున్నారు, మా నాయకులు ప్రెస్ మీట్ చూస్తున్నారు, వాళ్ళ నాయకులు ప్రెస్ మీట్ చెప్తున్నారు చూస్తున్నారు. మీరు ఒకసారి మీరే ఒకసారి మాకు వాళ్ళకున్న తేడాని గమనించమని చెప్పి నేను తెలియజేస్తున్నా. పచ్చి అబద్ధాలు, నోరు తెరిస్తే మొత్తం అబద్ధాలు, బూతులు తప్ప ఇంకో మాట రాదు. నరికేస్తారంట, చంపేస్తారంట, రప్పరప్ప అంట, మెడంట, ఎట్టంట, ఏందా ఇది? ఏమి రాజకీయాలు లేకపోతే ఇంకేమన్నా ఇది బజార్ తగాదాల? కాబట్టి రాజకీయాలకి విలువ లేకుండా చేసినటువంటి గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని చెప్పి తెలియజేస్తూ, నిజంగా రాజకీయ నాయకుడు అంటే ఇంతకుముందు చాలా గౌరవం ఉండేవాడు ప్రజలు. ఈరోజు వాళ్ళ దయ వల్ల రాజకీయ నాయకులు అంటే గౌరవం పోయి వాళ్ళు వేరే విధంగా వేరే విధంగా అనుకునేటువంటి పరిస్థితికి ఈరోజు వచ్చారని చెప్పి నేను తెలియజేస్తూ, ఈరోజు ఈ గోష్ట మా అందరి ఇళ్లలో గోష్ట, మీ అందరి ఇళ్లలో గోష్ట, సంక్రాంతి పండుగ కూడా చేసుకోకుండా ఇక్కడికి వచ్చి వాళ్ళ జీవాన్ని గడిస్తా ఈ ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితికి దిగజార్చినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు మళ్ళీ తెలియజేస్తున్నా, ఇలాంటి పనులు చేయొద్దని మీరు మాత్రం ప్రశాంతంగా పండుగలు చేసుకుంటున్నారు, మేము మాత్రం ఇటు కూర్చొని ప్రెస్ మీట్లు, పాపం మీరు కూడా మా కోసం మీరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి మా అందరి గోష్ట తగులుతుంది, మళ్ళీ కూడా గవర్నమెంట్ అదని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఏమంటారు దాన్ని, స్వేచ్ఛ లేదు అటు చేసి పెట్టే వైఎస్ఆర్సీపీ నాయకులు పని బాట లేకుండా ఈరోజు అవసరం అంటే నేను రావడం ఎందుకు, వాళ్ళు దేనికోసం ఏ కాజు కోసం వచ్చి ఇక్కడ మాట్లాడారు, విషయం చెప్పాలి కదా, దీనికోసం మేము వచ్చామని. ఏం లేదు, ఊరికే వస్తారు మాట్లాడితే మా నాయకుడు, మా సీనియర్ నాయకుడు చంద్రమోహన్ పైన, అలాగే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు తప్ప ఇంకోటి చేసే పరిస్థితి మేము తెలియజేస్తున్నాం. ఈ జిల్లాలో మీకు తెలుసు, ఇరిగేషన్ గురించి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి తర్వాత విషయం తెలిసినటువంటి ఏకైక నాయకుడు మా చంద్రమోహన్ అని మేము గర్వంగా చెప్తాం. ఎందుకంటే ఆయనతో మాట్లాడేటప్పుడు మేము కూడా కొన్ని పాయింట్లు నోట్ చేసుకుంటాం. ఎందుకంటే మాకు యాక్చువల్గా అంత నాలెడ్జ్ లేదు, ఆ అవతల వాళ్ళు కూడా అసలు పూర్తిగా లేదు. కానీ కావాలని సబ్జెక్ట్ మాట్లాడకుండా వ్యక్తిగత విమర్శలకి రావడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి పెద్దలు ఆయనకి తెలియజేస్తున్నా గోవర్ధన్ రెడ్డి గారికి. అట్లాగే స్థాయిని బట్టి మాట్లాడండి. మీరేందే ఆ చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే స్థాయి ఎవరికి ఉందా? నిన్న కూర్చున్న వాళ్ళు ఎవరికైనా ఉందా స్థాయి ఉందా మీకు? మీరంతా దొంగలు, కూనీకోరులు. మీరు చంద్రబాబు నాయుడు గారు మోకాల మీద ఒక్క ఇంటికి కూడా పీకలేనటువంటి పరిస్థితి మీది. మీరు మాట్లాడతారా మా చంద్రబాబు నాయుడు గురించి? ఈరోజు రాష్ట్రం మొత్తం మీద మొత్తం మీద ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు బ్రహ్మాండమైన ప్రజల్లో ఆదరణ పొందిన గవర్నమెంట్ మా ఎన్డీఏ గవర్నమెంట్. ఈరోజు మా ఉప ముఖ్యమంత్రి గారు కానీ అలాగే మా మోడీ గారు కానీ ఈరోజు కష్టపడి పనులు చేస్తున్నాం. అది మీకు ఒప్పక చేతకాక ఏదో ఒకటి అంటే ఏదో మొన్న మెడికల్ కాలేజీలో ఉన్నారు, అప్పుడు ఆపలా పోలీసు వాళ్ళు, ఎందుకు ఆపలేదు నాకు అర్థం కాల.
మళ్ళీ ధర్నాలు చేసి ఆపరు పోలీసు వాళ్ళని. గతంలో మమ్మల్ని మాత్రం మేము బయటకు వస్తే మా ఇళ్ల ముందు మూడు పోలీస్ జీపులు ఒక బస్సు ఉండేది, గేటు కూడా దాటలేకుండా ఆ పని చేస్తున్నారని చెప్పి మా నాయకుడు తెలియజేస్తున్నారు. అది మనం చేయలేకపోయాం కాబట్టి వాళ్ళు వచ్చేవిడిగా ఎస్పెషల్ నెల్లూరు జిల్లాలో వాళ్ళు ఇష్ట ప్రకారంగా పిచ్చి కుక్కల్లాగా పడుతున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ పిచ్చి కుక్కల్ని ఖచ్చితంగా బోన్లో వేసి శిక్షించే తప్ప వాళ్ళకి పిచ్చి ముదరదని చెప్పి మా నాయకులు రవిచంద్ర గారికి అన్నకి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఊరికే మనం తెలుగుదేశం పార్టీ మాది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం మేము పోతున్నాం అంటే కుదరదు ఇక్కడ, అది ఒప్పుకోరు వాళ్ళు. ఎందుకంటే అవతల వాళ్ళు రాజారెడ్డి రాజ్యాంగం చూపించారు మనకేందో, మనం అంత మరీ పోకుండా కొద్దిగానే చూపించకుండా పోతే మాత్రం మనం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి భవిష్యత్తులో. ఇప్పుడే పంతొమ్మిది నెలలు అయిపోయింది, ఇంకా మనకు మహా అంటే ఒక రెండు సంవత్సరాలు ఉంటుంది. ఈ రెండు సంవత్సరాలు ఇట్టే వదిలేమంటే మన కార్యకర్తలు ఇబ్బంది పడతారు, మన నాయకుల మీద వ్యక్తిగత విమర్శలు కూడా చేసేటువంటి ప్రమాదం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. వాళ్ళు ఎంత అన్యాయం అంటే పుట్టినరోజు వాళ్ళ నాయకుడు పుట్టినరోజు జరుగుతుంటే పొట్టేళ్ళని కోసి రక్తంతో చెప్తారా, కత్తులతో కేక్ కట్ చేస్తారంటే బర్త్డే వేడుకలు దేంట్లో చేసుకుంటామా మనం?
అరవద్దు. తప్ప
చిన్న దాంతో ప్లాస్టిక్ కత్తితో కోసుకుంటాం. ఎంత అన్యాయం చూడండి. ఏంది మీరు ఏం చేయాలని? మీకు మూడు రా మన రా మూడు రాజ్యాలు తప్ప రాజధాని వద్దు, రాజధాని వద్దు అంటాడు. అంటే మనం ఏం చేస్తే వాళ్ళకి అది ఇష్టపడడం లే. ఆయన వద్దంటాడు, సజ్జల రామకృష్ణారెడ్డి మేము వ్యతిరేకం కాదు రాజధానికి అంటాడు. ఏందో అర్థం కావట్లే. అంటే మీ నాయకుడికి ఏమైందో ఒకసారి చూపించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. నిన్న వచ్చిన నాయకులు తెలియజేస్తున్నా, అయ్యా మీ భోగాతాలు తెలుసు, మీరు అందరూ కూడా ఎన్ని రోజులు జైల్లో ఉన్నారో కూడా ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు.
ఎవరు ఆడ వెనక?
మీరు వచ్చి చెప్తే వినేటువంటి అమాయకులు కాదు మా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీ యొక్క బ్యాక్గ్రౌండ్ తెలిసి మీరేదో పెద్ద నిజాయితీ పరులుగా ఏమి తెలియనట్టుగా ఇక్కడికి వచ్చి మాట్లాడితే మా చంద్రబాబు నాయుడు గురించి నమ్మే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరేందే రామ ఆనం రామనాయుడు గురించి మాట్లాడే స్థాయి మీకు ఏడదే? మంత్రి మా మంత్రులు ఒకసారి చూసి ఎట్టుంటారో, మా మంత్రులు గతంలో ఉన్న మంత్రులు ఒకసారి చూసుకోండి. ఆనం రామనాయుడు గారు, నారాయణ ఈరోజు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ పని పని పని, ఇంకేమీ లేదు ఆయనకి, ఒకటే పని, రాజధాని కట్టాలా, ఎట్ట కట్టాలా, ఏ విధంగా కట్టాలా. గతంలో మా చంద్రమోహన్ ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, మొత్తం టోటల్ రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్జెక్ట్ అంతా మాట్లాడిన కెపాసిటీ కలిగినటువంటి నాయకుడు మా చంద్రమోహన్ అన్న. మా చంద్రమోహన్ అన్న గురించి మీరు వ్యక్తిగతంగా మాట్లాడితే ఎంతవరకు న్యాయం? ప్రజలు క్షమించరు అనుకుంటున్నారేమో. ఎందుకు వీళ్ళని ఓడించారు మొన్న? ఎన్ని చూస్తున్నారు ప్రజలు అనుకున్నారేమో. మేము మాట్లాడేసి నికిలికిలు నవ్వులు అవడం, ఏదేదో మాట్లాడడం ఇది మంచి పద్ధతి కాదు. మాకు కూడా మా నాయకులు అనుమతిస్తే ఇంకా కూడా ఎక్కువ మాట్లాడతాం మేము కూడా. మాకు కూడా వచ్చు, బూతులు వచ్చు, మేము అంత మంచివాళ్ళేం కాదు. మా నాయకులు మమ్మల్ని అంతా కట్టడి చేస్తారు కాబట్టి ఈ విధంగా ఏమవుద్ది?
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం ముప్పై నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, I C U care unit. N L Hospitals, Nellore. For emergencies call double nine double six eight zero one one zero eight zero eight six one two three two double eight double nine. N L Hospitals.